పార్ట్ వన్లో మనం యోగా చరిత్ర, ఆసనాలు, పురాణాల ప్రస్తావన గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఆసనాల ప్రయోజనాలు, జాగ్రత్తలు, ఆరోగ్యపరమైన విషయాలు అన్నీ పార్ట్ టూలో క్లియర్ చేద్దాం. ఈ రోజుల్లో మనం ఎంత బిజీగా ఉన్నా శరీరానికి ఆరోగ్యం కావాలి, మనసుకి ప్రశాంతత కావాలి. ఇదంతా మనకి యోగా వల్ల సాధ్యమవుతుంది అంటున్నారు. యోగాకు వయసు పరిమితి ఉందా అంటే ఏమంటారు? లేదు. ఐదు సంవత్సరాల పిల్లల నుండి తొంభై సంవత్సరాల వృద్ధుల వరకు చేయవచ్చు. పిల్లలకు బాలయోగా, వృద్ధులకు సులభమైన ఆసనాలు వంటివి ఎన్నో ఉన్నాయి. గర్భవతులైతే స్పెషల్ యోగా ఉంటుంది. నిపుణులు యోగాని కొంతమంది మాత్రమే చేయకూడదు అని అంటున్నారు. అది ఎవరో చూద్దాం. కొంతమందికి కొన్ని ఆరోగ్య పరిస్థితుల వలన జాగ్రత్త అవసరం. రీసెంట్ సర్జరీ అయినవారు, సివియర్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు, వర్టిగో, బ్యాలెన్స్ ఇష్యూస్ ఉన్నవారు, గర్భవతులైతే ట్రైనర్ లేదా డాక్టర్ గైడెన్స్ తప్పనిసరిగా తీసుకోవలసి ఉంటుంది. యోగా ప్రారంభించడానికి ముందు జాగ్రత్తలు ఏం తీసుకోవాలో చూద్దాం. ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే యోగా ప్రారంభించే ముందు వైద్యుణ్ణి సంప్రదించండి. యోగాను ఎల్లప్పుడూ ఖాళీ కడుపు లేదా తేలికపాటి భోజనం చేసి రెండు మూడు గంటల తర్వాత చేయాలి. కదలికలకు ఆటంకం కలగకుండా వదులుగా సౌకర్యవంతమైన దుస్తులు ధరించండి. గాలి బాగా వచ్చే ప్రశాంతమైన ప్రదేశాల్లో ప్రాక్టీస్ చేయండి. అలసిపోయినప్పుడు యోగా చేయొద్దు. ప్రారంభంలో ఒక అర్హత కలిగిన యోగా గురువు మార్గదర్శకత్వంలో నేర్చుకోవడం ఉత్తమం. యోగా చేసేటప్పుడు జాగ్రత్తలు కూడా అవసరం. అవి ఏంటో తెలుసుకుందాం. నొప్పి కలిగించే భంగిమలు బలవంతంగా చేయొద్దు. మీ శరీరం యొక్క పరిమితిని గౌరవించండి. మీ శరీరాన్ని కష్టపెట్టుకోవద్దు. శ్వాసపై దృష్టి పెట్టండి మరియు ఆసనాలు చేసేటప్పుడు శ్వాసను పట్టుకోవద్దు. ఆసనాలు వేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటామో బయట కూడా అంతే జాగ్రత్త అవసరం. ఆసనంలో ఉన్నప్పుడు అది సరైన అమరికలో ఉందా అని చూసుకోవడం ముఖ్యం. అప్పుడే మీకున్న ఒత్తిడులు, పాత గాయాలను నివారించడానికి అవకాశం ఉంటుంది. ప్రయోజనాలను పొందడానికి క్రమం తప్పకుండా అభ్యాసం చేయడం ముఖ్యం. ఎప్పుడు మీ డాక్టర్ సలహా తీసుకోవడం మంచిది. ఇన్ని మాట్లాడుతున్నాం కదా, మనం యోగా ఎందుకు చేయాలి? Physical benefits: increasing flexibility, strength, balance, digestion, దీర్ఘకాలిక నొప్పిని తగ్గిస్తుంది, ఒత్తిడి మరియు ఆందోళనను తగ్గిస్తుంది, దృష్టి, ఏకాగ్రత మరియు జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది, భావోద్వేగ నియంత్రణను ప్రోత్సహిస్తుంది, అంతర్గత శాంతి మరియు విశ్వాసానికి లోతైన సంబంధాన్ని పెంపొందిస్తుంది, మనస్సు, శరీరం మరియు ఆత్మ యొక్క పరస్పర అనుసంధానాన్ని సూచిస్తుంది. ఇది మొత్తం ఆరోగ్యం మరియు సామరస్యాన్ని దారితీస్తుంది. మన యోగాలో ఎన్ని రకాలు ఉన్నాయో చూద్దాం. హఠయోగ, విన్యాస యోగ, అష్టాంగ యోగ, అయ్యంగార్ యోగ, కుండలి యోగ, బిక్రమ్ యోగ, పునరుద్ధరణ యోగ, యున్ యోగా. ఒక్కో రకమైన యోగాకు ఒక్కొక్క రకమైన వివరణ, విశిష్టత ఉంటుంది. యోగా అనేది ఎవరైనా మొదలు పెట్టవచ్చు. మెల్లిగా, శాంతంగా నిత్యం చేస్తే మీ శరీరం మాత్రమే కాదు, జీవితం మొత్తం మారుతుంది. మీకోసం చిన్న స్టెప్ తీసుకోండి, ఫలితాలు గొప్పగా కనిపిస్తాయి. మీరు యోగా చేస్తుంటే మీ అనుభవం కామెంట్లో చెప్పండి. మరిన్ని ఆరోగ్యకరమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.